इधर एक छिपकला एक लोग के बना लोग के अंदर वो का साथ चुराती कुछ आराधन पे रहना भी ये तो दिखाती हैं है तो है ना इधर नहीं जैसे दाऊद से लोग का साथ चुरा लेंगे ले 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 ఇలా ఇద్దరు ఆడబిడ్డలు ఇద్దరు ఆడబిడ్డలు జర్నలిస్టులు ఏం తప్పు చేసిండ్రు వాళ్ళు ఏమన్నారు వాళ్ళు రేవంత్ రెడ్డిని బొత్తులు తిట్టినరా నీ లెక్క లాగుల తొండలు ఇడిచి పెడతామన్నరా ఏమన్నరా నీలక్క అడ్డమైన భాష మాట్లాడిందిరా ఏం చేసిండ్రు పాపం ఒక అమ్మాయి విజయ రెడ్డి అనే జర్నలిస్టు ఇంకొక అమ్మాయి సరిత అనే ఆడబిడ్డ ఇద్దరు సీత కొండారెడ్డి పల్లెకి పోయినారు కొండారెడ్డి పల్లెలో నిజంగా రుణమాఫీ జరిగిందా లేదా ఇది తెలుసుకుంటందుకు పోయినారు తెలుసుకుంటందుకు పోతే అక్కడ ఉండే కొంతమంది కాంగ్రెస్ గుండాలు వాళ్ళ మీద దాడి చేసి ఆడపిల్లలను కూడా చూడకుండా వాళ్ళను వాళ్లను బురదలనుకేసి వాళ్ళను కొట్టి రకరకాలుగా అసభ్యంగా ప్రవర్తించి కొండారెడ్డి పల్లెలో ఇద్దరు ఆడబిడ్డలకు అవమానం చేసిండు నేను అందుకే అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి ఎందుకు భయపడుతున్నావు విలేకరులు వాస్తవాలు బయట పెడితే ఎందుకు భయమైతున్నది రుణమాఫీ చేసిన మాట వాస్తవమైతే రుణమాఫీ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ చేసిన ముచ్చట నిజమైతే ఎందుకు కొండారెడ్డి పల్లెలో నీ ఇంటి ముంగట నువ్వు పుట్టిన ఇంటి ముంగట ఇద్దరు ఆడబిడ్డలను అవమానం చేసిన అని చెప్పి నేను అడుగుతా ఉన్నా